హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ వీడియోలో మనం Kalikiri మార్కెట్లో ఈరోజు ఇప్పటివరకు జరిగినటువంటి ఆక్షన్ ప్రకారం టాప్ రేట్లు ఏ విధంగా పడిందో తెలుసుకుందాం. ఇక్కడ 15 కేజీల బాక్సులు ఉంటాయండి, 15 కిలో బాక్సెస్. ఇక్కడ ఎర్లీ మార్నింగ్ 5 గంటల నుండి ఆక్షన్ అనేది స్టార్ట్ అవుతుందండి. 5 గంటల నుండి 7 గంటల వరకు ఆక్షన్ అనేది కంప్లీట్ అవుతుందండి. ఇక రేట్ల విషయానికి వస్తే కనుక ఇప్పటి వరకు జరిగినటువంటి ఆక్షన్ ప్రకారం 15 కేజీల బాక్సు 300 రూపాయల నుండి ప్రారంభమై క్వాలిటీని బట్టి 450, 500, 550 రూపాయల వరకు టాప్ రేట్లు అనేది పడిందండి. Today as of now Kalikiri market 300 rupees to 450 top rate. If quality is better, 550 rupees top and top. నిన్న టాప్ రేట్ చూస్తే కనుక 500 నుండి 600, 650 రూపాయల వరకు నిన్న టాప్ రేట్లు పడాయండి. ఈ రోజు నిన్నటితో పోలిస్తే 100 రూపాయలు అనేది ధర తగ్గింది. ఇది ఈరోజు Kalikiri మార్కెట్లో టమోటా రేట్లు అండి. Please subscribe my channel, please like the video, please share my video to others. Thank you, thank you very much.